ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, ఎటువంటి కష్టాలతో ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight zero seven four one four eight four double five. ఈ సమస్య ఏదైనా కావచ్చు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, మీ పర్సనల్ సమస్యలు ఏమున్నా సరే గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. మంచిగా జ్యోతిష్యం చెప్తారు. ఒక్కసారి మీరు నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారి సందేశం తెలుసుకుందాము. ఇప్పుడు ఉన్న సమాజంలో ఇష్టపడిన వ్యక్తుల మీద ఎక్కువగా ప్రేమను చూపిస్తూ ఉన్నారండి. వారే నా జీవితము, వారు లేకపోతే నా జీవితం లేదు అన్నట్లుగా వారు ఆ వ్యక్తి మీద ఎంతగానో ప్రేమ ఆప్యాయతలు చూపిస్తూ ఉంటున్నారు. తల్లి, నువ్వు ఇష్టపడిన వ్యక్తి ఏం చేస్తున్నాడు అంటే నీకు ఎటువంటి సమాధానం చెప్పకుండా నిన్ను అయోమయ స్థితిలో పెడుతూ ఉంటున్నాడు. అలాగే నిన్ను దూరం పెడుతున్నాడమ్మా. కనుక నీ మనసు ఎంతో బాధగా ఉంటుంది. నీకు ఏమీ అర్థం కావటం లేదు. బాబా, నేను ఆ వ్యక్తి మీద ఎంతగానో ప్రేమను చూపిస్తున్నాను, వారికి నా జీవితంలో ఎంతో ఇంపార్టెంట్ ఇస్తున్నాను, అయినా కానీ నన్ను ఎందుకు బాబా తప్పుగా అర్థం చేసుకుంటున్నాడు అని ఎంతగానో నువ్వు బాధపడుతున్నావు కదమ్మా. బిడ్డ, నీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైనా కావచ్చు. ఆ వ్యక్తి ఎందుకు నిన్ను దూరం పెడుతున్నాడో చెప్పాలని వచ్చానమ్మా. నేను చెప్పింది విన్నాకైనా నీ మనసు కుదుటపడి అప్పుడైనా నువ్వు ప్రశాంతంగా ఉంటావు అని వచ్చానమ్మా. నీ మనసులో ఉన్న వ్యక్తి మీద నువ్వు ఎంతో ప్రేమను పెంచుకున్నావు, ఎంతో ఇష్టాన్ని పెంచుకున్నావు. తల్లి, ఆ వ్యక్తి అయితే మొదట్లో నిజాయితీగానే ఉన్నాడు. నిజమైన ప్రేమని నీ మీద చూపించాడు. నీ ప్రేమను కూడా అతను ఎంతో నిజాయితీగా తీసుకుంటున్నాడు. వారి మనసులో నీకు ఎంతో మంచి స్థాయిని ఇచ్చాడు. మిమ్మల్ని మోసం చేసే ఉద్దేశమైతే అతనికి లేదమ్మా. నిజమైన బంధం నీకు ఇచ్చి కలిసి సంతోషంగా హ్యాపీగా ఉండాలి అని ఆ వ్యక్తి కూడా ఎంతగానో అనుకున్నాడు. మధ్యలో మూడో వ్యక్తి రావటం వల్ల మీరు ఇదంతా కోల్పోయారు. ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు, వాళ్ళ నుంచి మాత్రం మీ మధ్య ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది తల్లి. ఆ మూడో వ్యక్తి వల్ల నువ్వు ఇష్టపడిన వ్యక్తి నీ మీద ప్రేమ చూపించలేకపోతున్నాడు. అతను అయోమయ స్థితిలో ఉన్నాడు తల్లి.
నీతో బంధం కొనసాగించాలా లేదంటే ఇంతటితో ఆపేయాలా అని ఎంతో సతమతమైపోతున్నాడు. నువ్వు ఇష్టపడిన వ్యక్తి నీ మీద ఇష్టం ఉంది కానీ, నీ మీద ప్రేమ ఉంది కానీ ఆ ఇష్టాన్ని ప్రేమని నీకు చూపించాలి అన్న ఈ మూడో వ్యక్తి వల్ల అతను చూపించలేకపోతున్నాడు తల్లి. నువ్వు ఆ వ్యక్తి కోసం ఎంతగా ఆలోచించి బాధపడుతున్నావో ఆ వ్యక్తి కూడా నీ గురించి ఆలోచించి అంతగానే బాధపడుతున్నాడమ్మా. ఇప్పుడు ఆ వ్యక్తికి ఏం చేయాలో ఎలా చేయాలో ఏమీ అర్థం కావటం లేదు. ఆ వ్యక్తికి నీతో గడిపిన క్షణాలన్నీ గుర్తుకు వస్తున్నాయమ్మా. మళ్ళీ తిరిగి మీతో బంధం కలుపుకుని ఇదివరకట్లా ఉండాలి అని ఎంతో ఆశపడుతున్నాడు తల్లి. ఆ వ్యక్తి నీ దగ్గరికి ఎలాగైనా రావాలి అని అనుకుంటే ఈ మూడో వ్యక్తి అడ్డుపడుతున్నాడు తల్లి. నేను ఉన్నాను కదమ్మా, తప్పకుండా నువ్వు కోరుకున్న వ్యక్తి ముందు ముందు నీ జీవితంలోకి తప్పకుండా వస్తాడమ్మా. మీ మధ్య ఉన్న బంధం తప్పకుండా బలంగా మారుతుంది. కాకపోతే నువ్వు కొంచెం ఓపికగా ఉండాలి తల్లి. కానీ నువ్వు మాత్రం చాలా సహనంగా ఉండాలి. ఏమాత్రమూ కూడా నోరు జారవద్దు తల్లి. నీ మాటలతోటి అతన్ని ఆకర్షించుకోవాలి. ప్రేమ వారికి ఎక్కువగా అర్థమయ్యేలా నువ్వు ఉండాలి తల్లి. అలాంటప్పుడు మీరు మళ్ళీ కలుసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి తల్లి. ఇద్దరి బంధం కలిసి ఉన్నప్పుడు మూడో వ్యక్తి అనేవారు రాకూడదు. ఆ వ్యక్తిని మీరు ఎలాగైనా దూరం పెట్టాలి. మీరిద్దరూ కలిసి చర్చించుకుని ఇద్దరిలో పొరపాటు ఎక్కడ జరిగింది అని తెలుసుకుని దానిని సరిచేసుకుని ఆ మూడో వ్యక్తిని మీ నుండి దూరంగా తరిమివేసేయండి తల్లి. తల్లి, కొంతమంది వారు చూసిందే వినిందే నిజము అని మైండ్ సెట్లో ఉంటారు. అలా ఉండటం వలన ఆ వ్యక్తి కొంచెం ఎక్కువగా సఫర్ అవుతున్నాడు. ఒక మెట్టు దిగైనా సరే తల్లి, నువ్వు ఆ వ్యక్తితో మాట్లాడు. నువ్వు మాట్లాడటం వలన ఆ సమస్య అనేది అక్కడితో తెగిపోతుంది. మీ బంధం బలపడుతుంది. మీకున్న అభిప్రాయాలు పంచుకోకుండా ఎక్కువగా ఆలోచించి మీ సమస్యల్ని పెద్దవిగా చేసేసుకుంటున్నారు. మీకు ఇష్టమైన వ్యక్తి అతని సమస్య అతని కష్టం మీతో చెప్పుకోకపోవటం వలన మీకు ఇదేమీ తెలియక ఎందుకు దూరం పెడుతున్నాడో అని నువ్వు ఎంతగానో కుమిలిపోతున్నావు. ఇదంతా కూడా కొంతకాలం వరకే. నేను ఉన్నాను కదమ్మా, అతనిలో మార్పు తీసుకువచ్చి నువ్వు ఇష్టపడిన వ్యక్తి నీ దగ్గరికి వచ్చేలా చేస్తానమ్మా. మీరు చేయవలసిందల్లా ఒకటేనమ్మా, ఆ మూడో వ్యక్తి గురించి తెలుసుకుని ఆ వ్యక్తిని మీ నుండి బయటికి పంపించండి. ఇదివరకటి కంటే మీ బంధం ఇంకా గట్టిగా బలపడుతుంది తల్లి. నా మాట విని మీరు ఆ మూడో వ్యక్తిని త్వరగా మీ నుండి తరిమివేసేయండి. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నీకు ఆ మూడో వ్యక్తి వల్లేనమ్మా ఇన్ని సమస్యలు వచ్చి పడ్డాయి. కాబట్టి స్నేహం స్నేహితులైనా సరే బంధువులైనా సరే వారిని గమ్ముని మన బంధంలోకి చేర్చుకోకూడదు తల్లి. ఇది నువ్వు ఎప్పుడూ కూడా గుర్తుంచుకో. నువ్వు నెమ్మదిగా నీ మనసులో ఉన్న వ్యక్తి మీద మళ్ళీ నీ ప్రేమను వ్యక్తం చెయ్యి. అప్పుడు తప్ప తప్పకుండా అతను కూడా నీ ప్రేమని అర్థం చేసుకుంటాడు.
ఏ వ్యక్తి వల్ల మీకు గొడవలు వస్తున్నాయో ఆ వ్యక్తి గురించి తెలుసుకోండి. ఒకవేళ ఆ వ్యక్తి గురించి తెలియకపోయినా సరే మీరిద్దరూ ఒకచోట కూర్చుని మీ సమస్యలు ఏమిటో పరిష్కరించుకోండి. అప్పుడు తప్పకుండా మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. మీ బంధం బలపడుతుంది. మీరు కలిసి సంతోషంగా ఉంటారమ్మా. మీరు సంతోషంగా ఉంటేనే కదా తల్లి నేను సంతోషంగా ఉంటాను. నేను కూడా అతను మనసు మారుస్తానమ్మా. అతనిలో మంచి మార్పు వస్తుంది. నువ్వు చెప్పేవన్నీ కూడా అర్థం చేసుకుంటాడు. కనుక ఒక మెట్టు దిగి నువ్వు మాట్లాడు తల్లి, ఆ వ్యక్తితో మాట్లాడు. మాట్లాడితే తప్పకుండా నీ మాటలు అతను అర్థం చేసుకునేలా నేను వెనకాలండి చూసుకుంటానమ్మా. మీ బంధం బలపడుతుంది తల్లి. నిన్ను ఆప్యాయంగా చూసుకుంటాడు. ఆప్యాయంగా చూసుకునే బంధాన్నే నీ దగ్గరికి చేరుస్తున్నాను తల్లి. మరి మీరు సంతోషంగా ఉండాలని, నిండు నూరేళ్ళు హాయిగా కలిసి జీవించాలని నా ఆశీర్వాదం మీకు అందిస్తున్నాను తల్లి. ఆనందంగా సంతోషంగా ఉంటారు అని అయితే మన బాబా గారు ఈరోజు మనకి చాలా అంటే చాలా చక్కటి సందేశం అందించారండి. ఫ్రెండ్స్, మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం మీ అందరికీ ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.